హలో, ఎలా ఉన్నారు?
ఇవాళ మనం దేవీ నవరాత్రుల్లో రెండో రోజు ప్రసాదం తయారు చేస్తాం. అది ఆవ పెట్టిన పులిహోర.
నేను ముందరే అన్నం ఉడికించాను.
ఇది 1.5 బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసి దాంట్లోనే కొద్దిగా పసుపు, నూనె వేసి ప్రెషర్ కుక్కర్లో కరెక్ట్గా 3 విజిల్స్ రావాలి. వేడి అన్నం మీద కొద్దిగా నువ్వుల నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఈ వేడి అన్నంలోనే కొద్దిగా కరివేపాకు నలిపేసి వేసుకోవాలి. అప్పుడు ఈ కరివేపాకు ఫ్లేవర్ బాగా అంటుకుంటుంది మనకి. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఈ నూనె వేయడం వల్ల అన్నం కూడా కొంచెం బిరుసెక్కుతుంది, బాగుంటుంది. పులిహోర ఎప్పుడు పొడి పొడిలాడుతూ ఉండాలి, మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూ ఉంటే ఆ పులిహోర బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాంట్లో కొద్దిగా నూనె పోసుకుని, నూనె కాగాక ఈ పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మినప్పప్పు, శనగపప్పు ఇవి కొద్దిగా వేగాలి. దీంట్లో కొద్దిగా మెంతులు, ఆవాలు, ఈ పోపు ఆల్మోస్ట్ వేగుతుంది. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. పులిహోరకి ఎప్పుడు పోపు బాగా వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పోపు వేగింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ కట్టేద్దాము. పోపు అంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పోపుని అన్నం మీద వేసుకుందాం. ఇప్పుడు పోపు వేయించుకున్న నూనెలోనే మనం స్టవ్ వెలిగించుకుని ఈ అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేయించుకుందాము. అల్లం మిక్సీలో వేసుకున్నాను, ముక్కలుగా చేసుకోకుండా మిక్సీలో వేసేసుకున్నాను. దీంట్లో కొద్దిగా నూనె కూడా వేస్తాను. ఇప్పుడు ఈ అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయి కొద్దిగా నేను తీసేసి పులిహోరలో వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో నేను చింతపండు రసం వడకట్టుకుని పెట్టుకున్నది వేస్తున్నాను. కొద్దిగా బెల్లం, కొంచెంగా పసుపు, ఇంగువ,
తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నూనె సపరేట్ అవ్వాలి చింతపండు నుంచి, అప్పటి వరకు ఉడికించాలి. మనం ఈ లోపల ఈ అన్నం కలుపుకుందాము. ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇది అది చిదిపేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొన్ని చిదిపేసుకుందాం ఇలాగా. ఇలాగా అన్నీ కలిపి రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు నూనె చింతపండు వేరే అయింది. ఇప్పుడు ఇది మనం పులిహోరలోకి కలిపేసుకుందాం.
ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు
ఈ పులిహోరలోకి మనకి పోపు కూడా బాగా వేగాలి. అలాగే ఉప్పు, చింతపండు, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోవాలి. మనం అల్లం ముక్కలు కాకుండా ఇలా దంపేసి గ్రైండ్ చేసి వేసుకున్నాం కాబట్టి ఆ అల్లం ఘాటంతా మొత్తానికి బాగా పడుతుంది. ఈ పులిహోర ఆవ పెట్టి కాబట్టి కొంచెం ఆవ పొడి వేసుకుంటున్నాను. ఈ ఆవ పొడి ఎక్కువగా కూడా వేసుకోవద్దు, వేసుకుంటే చేదు ఎక్కుతుంది. లైట్గా వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నువ్వుల నూనె కూడా వేసుకుందాం. ఆవ పెట్టినప్పుడు కొంచెం నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. మీ దగ్గర ఆవ పొడి రెడీగా లేదంటే అప్పుడు ఆవ నూనె కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఆవ పెట్టిన పులిహోర రెడీ అయింది. ఇప్పుడు మనం నైవేద్యానికి తీసుకుందాం.
శ్రీ గాయత్రీ దేవిని మనందరికీ సుఖము, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము కలగాలని కోరుకుంటున్నాను.
హారతి గొనుమా గాయత్రి, జగముల నేలే జనయిత్రి.